AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నీ జ్ఞాపకాలకి నేనెందుకంత ఇష్టమో అనుక్షణం గడిచిపోయిన మధుర స్మృతులను జ్ఞప్తికి తెస్తూ ఉంటాయి. గతంలో కలిసిపోయినవి కొత్తగా మళ్ళీ జన్మిస్తూనే తీరని మోహాలై, ఆరని దాహాలై, వలపు పూల వింజూరములై మది తలుపులు తుడు తడుతూ ఉంటాయి. నువ్వు ఉన్నావన్న ఆశతో, ఎప్పటికైనా వస్తావన్న కోరికతో మది గది తలుపులు తెరిచే ఉంచా. ఆరని కురుల అందాలతో, వాడని మల్లెల గంధాలతో, ఎరుపు చీర కట్టుకొని ఎర్రగాజుల గలగలతో, చంద్రవంక నుదుటిన ఎర్రని సింధూరం దిద్ది, వాలు కనులకు నల్లని కాటుక పెట్టి, లేలేత చేతులకు ఎర్రని గోరింట పెట్టి, మనసంతా కనులు చేసుకొని వాకిలిలో నీ రాకకై వేచా. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? AmmaPremaFamily channel నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లేలిస్ట్లో ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.